ఒకనొక టైంలోనే మన మెగాస్టార్ చిరంజీవి గారు అంటే ప్రతి గల్లీలో కూడా వినిపించేది ఆ మాట. మెగాస్టార్ చిరంజీవి అంటే ఒక బ్రాండ్గా ఉండేది. మెగాస్టార్ చిరంజీవి పాటలు ఏ మూలకెళ్ళినా కానీ వినిపిస్తూనే ఉండేవి పాత పాటలు. అంత రేంజ్లో, అంత మ్యూజిక్ డైరెక్షన్లో వచ్చేమాట పాటలు. అసలు డ్యాన్స్కే చిరంజీవి గారే మూలకర్త అన్నట్టుగా మనకు అనిపించేది. ఊహాగానంలో కూడా ఆయన వేసిన డ్యాన్స్లో అప్పుడప్పుడు మనకి మైండ్లోకి వస్తూ ఉండేవి. ఆయన సాంగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మన మైండ్లో వస్తూ ఉండి చాలా ఎంజాయ్ఫుల్ చేసేవాళ్ళు. ఇదంతా ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే మెగాస్టార్ చిరంజీవి గారి మధ్యకాలంలోని ఎక్కడ కనిపించట్లేదు. మెగాస్టార్ చిరంజీవి గారి యొక్క ఉనికి ఎక్కడ కనిపించట్లా. ఆయన గురించి ఒక పెద్ద వార్త అయితే బయటపడ్డది. ఆ విషయాలను మనం తెలుసుకునే ముందు దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక ఇంకో 10 మందికి షేర్ చేసి వాళ్ళకి కూడా తెలియపరుస్తారని కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా ఈ మెగాస్టార్ గారి గురించి ఏమైతే న్యూస్ వచ్చిందో అదంతా కూడా తెలుసుకుందాం. మెగాస్టార్ చిరంజీవి 2 ఏళ్ల క్రితం మొదలుపెట్టిన విశ్వంబర సినిమా ఇప్పటికే పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరుగుతుంటుంది. అదందరికీ మనకు తెలిసిందే. అది సినిమానే వశిష్ఠ డైరెక్టర్ అయితే చేస్తున్నాడు. సో చిరు వేసిన జగదేక వీరుడు అతిలోక సుందరి తరహాలోనే ఈ విశ్వంబర ఉంటుందని చాలా మంది చెప్పుకుంటున్నారు. అయితే విశ్వంబర సినిమాలో త్రిష హీరోయిన్ గా నటిస్తుంది. సినిమాలో మీనాక్షి చౌదరి, అదేవిధంగా ఆషికా రంగనాథ్ కూడా నటిస్తున్నారు. కీరవాణి మ్యూజిక్ అందిస్తున్న ఈ సినిమాలో సాంగ్స్ కూడా ఆకట్టుకునేలా ఉంటాయని చాలా మంది అంటా ఉన్నారు. కానీ ఇప్పుడు దాకా అయితే చిన్న క్లూ కూడా రాలే. అయితే ఇదంతా చిరంజీవి గారికి ఒక బ్యాడ్ క్రియేట్ చేస్తూ వస్తున్నాయన్నమాట. చిరంజీవి గారు విశ్వంబర సినిమాని చాలా పెద్దగా దాన్ని ప్రమోషన్ చేశారు. ఇప్పుడు దాకా ఒక అప్డేట్ కూడా రాలేదు. చిరంజీవి గారు ఉనికి లేదు ఎక్కడా కూడాను. అసలు ఏం చేస్తున్నారు చిరంజీవి గారు? చిరంజీవి గారి పని అయిపోయింది. చిరంజీవి గారి పని అయిపోయింది. ఇంకా బాలకృష్ణ గారి రేంజ్ బాగుంది, బాలకృష్ణ గారు ట్రెండ్ నడుస్తుంది, చిరంజీవి గారు ఇంకా ఇంటికే పరిమితం అయిపోవాలి అనే విధంగా అయితే కొంతమంది ఎగనిస్ట్ ఫ్యాన్స్ అయితే ఎవరైతే ఉంటారో చిరంజీవి గారి మీద ఫాల్స్ ట్రోల్స్ అయితే, చిరంజీవి గారి మీద తప్పుడు ప్రచారాలు అయితే బాగా చేస్తూ ఉన్నారు. ఈ రకంగా ఈ సందర్భంగా నేను చెప్తుంది ఏంటంటే, చిరంజీవి గారు సంక్రాంతి సినిమాకి డైరెక్షన్ చేసినటువంటి డైరెక్టర్ అనిల్ రావిపూడి ఈ మధ్య ఒక సినిమా చేస్తున్నారు ఆయనతోటి. మనశంకర్ వరప్రసాద్ అని చెప్పేసి ఒక టైటిల్తో వస్తుంది. ఈ మధ్య ఆ సాంగ్ కూడా ఒకటి రిలీజ్ చేశారు. దాని షెడ్యూల్లో అయితే చిరంజీవి గారు అదేవిధంగా అది యొక్క టీం చాలా బిజీగా ఉంది. దాని మీద అయితే చిరంజీవి గారి యొక్క వార్త ఎక్కడ కూడా బయటికి రావట్లే. ఆయన ఉనికి కూడా ఎక్కడ బయటికి కనిపించట్లే కొన్ని రోజుల నుంచి. అంతే తప్ప ఇంకా వేరేది ఏమీ లేదు. ఆయన అంతా కూడా హెల్తీగా చాలా బాగున్నారని చెప్పేసి ఈ సందర్భంగా మీకు చెప్తున్నాను. ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.